హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజైతే పప్పు గోంగూర చేస్తున్నానండి. అది కుక్కర్లో కాకుండా విడిగా వండుతున్నాను. మన పాతకాలంలో ఎలా వండుతారో అలా వండుతున్నాను. ముందుగా నేను ఒక గ్లాస్ పప్పు అయితే తీసుకున్నాను. నీట్గా కడిగేసుకుని ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఇదిగోండి, పప్పు అయితే కడిగేసాను. మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేస్తున్నాను. అరగంట అయితే నానాలండి, అప్పుడే తొందరగా ఉడికిపోతుంది. ఇంతలోకి నేను గోంగూర అయితే నీట్గా వలిచేసుకుని కడిగి ఒక చిల్లులు గిన్నెలు వేసి పెట్టుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు పప్పు అయితే అరగంట అయిపోయిందండి. స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ మీద పెట్టి పప్పు అయితే వేసేసాను. ఒక స్పూన్ నూనె కూడా వేసేసుకున్నాను. నూనె వేస్తే పప్పు తొందరగా ఉడికిపోతుంది. ఒక ఐదు నిమిషాలకే కొద్దిగా ఉడికిందండి పప్పు. అప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసుకుని కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. చూడండి, పసుపు కూడా వేసేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలిపేసుకుని మూత పెట్టేసి, మూత ఫుల్గా పెట్టకూడదండి, కొద్దిగా ఓపెన్లో ఉంచుకోవాలి. ఫుల్గా పెట్టామంటే పప్పు అంతా పొంగిపోయి పొయ్యిలో పడిపోతుంది. అంటే ఒక ఐదు నిమిషాల తర్వాత పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు గోంగూర కూడా వేసేస్తున్నాను. గోంగూర ఎక్కువలా కనపడుద్దండి, ఉడికేసరికి కొంచెం అయిపోద్ది. గోంగూర అంతా వేసేసుకున్నాక ఒక స్పూన్ నిండుగా కారం వేసేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి కారం కొంచెం ఎక్కువగానే పడతాయి. గోంగూర బాగా పుల్లగా ఉంటుంది కదా, దాన్ని బట్టి మన టేస్ట్ని బట్టి చూసి వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిపేసుకుని మంట సిమ్లో పెట్టేసి మూత పెట్టి బాగా దగ్గర ఉడకనివ్వాలండి. ఇలా పప్పు విడిగా వండుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కుక్కర్లో వేస్తే మనకి టేస్ట్లన్నీ కలిసిపోయినట్టు అయిపోతాయండి. ఇలా అయితే మనకి దేని ఫ్లేవర్ దానికి తెలుస్తుంది. పప్పు అయితే చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఒకసారి అంతా బాగా కలిపేసుకుని స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు పప్పు మీద ఉన్న నీళ్ళని ఒక గిన్నెలోకి ఉంచుతున్నానండి. ఆ నీళ్ళు ఉంటే పప్పు సరిగ్గా మెదగదు పప్పు గుత్త మెదిపేటప్పుడు. నీళ్ళు ఒక గిన్నెలో కొంచెం పప్పు అంతా ఇప్పుడు పప్పు గుత్త మెదిపేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. వేసుకుని బాగా మెత్తగా మెదిపేసుకోవాలి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, పప్పు టైం దొరికినప్పుడు మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పప్పు అయితే బాగా మెత్తగా మెదిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని తాలింపు వేసేసుకుందాం. ఈ పప్పు అంతా ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో పప్పు అయితే. చూస్తాకే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ పప్పు. ఇప్పుడైతే తాలింపుకి రెడీ చేసేస్తున్నాను. ఒక గిన్నె పెట్టేసుకుని అందులోనే వెల్లుల్లి, జీలకర్ర, ఒక స్పూన్ తాలింపులు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని తాలింపు వేసేసుకోవాలి. ముందుగా వెల్లుల్లి వేసుకుని దోరగా వేగిన తర్వాత అప్పుడు మిగతా అన్నీ వేసేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించేసుకోవాలి. మంట పెద్దది పెట్టకూడదండి తాలింపు వేసేటప్పుడు. మంట సిమ్లో పెట్టుకుని తాలింపు వేయించుకుంటే చక్కటి వాసన వస్తుంది తాలింపు కూడాను. చూడండి, తాలింపు వేసేసాను. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి అయితే వడియాలు వేయించేస్తాను.
ఇవ్వండి వడియాలు అయితే వేయించేస్తున్నాను. ఇవి డీమార్ట్లో తెచ్చిన వడియాలండి, ఎంత బాగా పొంగుతున్నాయో అండి. ఇప్పుడైతే అప్పడాలు వేయించేస్తున్నాను. ఈ అప్పడాలు పెసరప్పడాలు అంటండి, పొంగుతలేదు కానీ టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. మధ్యలో మిరపకాయలు కూడా వేయించేసాను. చూడండి ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. ఇంతేనండి. మా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే వస్తుంది. Thank you for watching.